కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులపై వచ్చిన అభియోగాలపై కాంగ్రెస్ మండల అధ్యక్షుడు కూర్మా సాయిబాబా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మేము ఎలాంటి పొరపాటు చేయలేదని మా పార్టీలో మా ఎదుగుదల ఓర్వలేకే కావాలని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారన్నారు మేము డబ్బులు తీసుకున్నట్లు నిరూపిస్తే బహిరంగ చర్చకు వస్తామని మీడియా ముందు నిజ నిరూపణకు సిద్ధమని అన్నారు నాగం గోపీకృష్ణ మాట్లాడుతూ కావాలని పని కట్టుకుని తప్పుడు ఆరోపణలు చేయటం సరికాదని అన్నారు మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ వద్ద సరైన ఆధారాలు ఉంటే తీసుకుని గాంధీ చౌక్ వద్ద అంబేద్కర్ చౌక్ వద్ద రావాలని కోరారు ఈ కార్యక్రమంలో ఈసీ ఉషా గౌడ్ ఎక్స్ జెడ్పీటీసీ గాయాజుద్దీన్ వినోద్ గౌడ్ సంతోష్ నాయక్ శ్రీనివాస్ పార్టీ మండల పాల్గొన్నారు ఈరోజు విషయం ఏంటంటే గత వారం పది రోజుల నుంచి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షునైనటువంటి నా మీద అవాస్తవంగా దుష్ప్రచారం జరుగుతుందో దాన్ని ఈరోజు మేమందరం కూడా ఖండిస్తున్నాం ఎందుకంటే ఇది వాస్తవం లేని మాటలు పొంతన లేని మాటలు ఉత్తగనే నా ఎదుగుదలను వీళ్ళు ఓర్వలేక మా మీద బురద తల్లుతూ మేము డబ్బులు తీసుకున్నామని చెప్పేసి మేము దుష్ప్రచారం చేస్తున్నామని చెప్పేసి మేము ఆడుతున్నామని చెప్పేసి మా మీద ఏవేవైతే పుష్టిస్తున్నారో ఇవన్నీ కూడా అవాస్తవం నేను ఎవరినైతే నా ఇంటి దగ్గర తీసుకుపోయి పని చేయించుకున్న గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్తున్నారో ఇది కూడా అవాస్తవం ఇవన్నీ కూడా ఏమన్నా ఆయన దగ్గర రుజువులు ఉంటే ఏదన్నా ఆయన దగ్గర ప్రూఫ్ ఉంటే నేను బహిరంగంగా చర్చకు నేను సిద్ధం ఉన్నా నర్సింహులు గారు వాళ్ళ టీమ్తోని ఎక్కడంటే అక్కడ మేము ఒకవేళ నిజంగానే పైసలు తీసుకున్నట్టయితే ఆయన ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం బహిరంగంగా చర్చకు రెడీ ఉన్నాం ఆ చర్చలో పాల్గొంటాం ఒక సైడు మేము ఉంటాము ఒక సైడ్ మీడియా మిత్రులు ఉంటారు ఇంకో సైడ్ వాళ్ళు కూడా ఉంటారు బహిరంగ చర్చలోనే పాల్గొందాం చర్చలోనే మాట్లాడదాం ఏదైతే వాళ్ళ దగ్గర నిజానిజాలు ఉన్నాయో వాళ్ళని ఏమంటారు బహిరంగంగా అందరికి చూపెట్టాలని చెప్పేసి మీడియా ముఖంగా అందరు కూడా చెప్తున్నా ఒకవేళ చూపెట్టని పక్షంలో కంపల్సరిగా మేము ఈ విషయంలో కోర్టుకు వెళ్తాం మరువు నష్టం దావా కేసేస్తామని చెప్పేసి మీడియా ముఖ్యంగా తెలియజేస్తాం గత వారం రోజుల నుంచి మన ఎల్లారెడ్డి గౌరవ వైసీపీ గారు నర్సింహ గారు కుర్మ సాయిబాబు మీద నాగోపీ మీద అక్కడ శాంతి సూపర్వైజర్ ఆశ్రమ సాయిబాబు మీద ఒక రూమర్ ఒట్టించింది ఆ విషయం మీకు కూడా తెలుసు ఎక్కడ ఏ షాప్ దగ్గర కానీ బట్టే వీళ్ళ వీడియోలు ఉన్నాయి ముగ్గురి ఉన్నాయి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పేసి రకరకాలుగా అటు మీకు మీడియా వాళ్ళు చెప్పడం ఇటు పబ్లిక్ చెప్పడం రకరకాలు చేస్తుండు సరే మొన్న ప్రెస్ మీట్ పెట్టిండు ఆయన ఒక బీజేపీ పార్టీ అధ్యక్షుడు ప్రెస్ మీట్ పెట్టిండు అది ఆయన ఒకటే చెప్పాలా ఏమున్నాయో ప్రెస్ మీట్ నువ్వు బయట పెట్టాలి సాయిబాబా ఏముంది నా ఏముంది ఆశీమా సాయిబాబా ఉంది నువ్వు బయట పెట్టా నా దగ్గర ఉన్నాయి అని ఈ ఫేక్ మాటలు చెప్పుకుంటా అటు పాపం మీడియా వాళ్ళని పరిశీలన చేస్తున్నావు అటు గౌరవ వృత్తులు ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందిని పరిశీలన చేస్తున్నావు ఇటు రాజకీయంగా మేము ఎదుగుతున్నామని మా ఎమ్మెల్యే గారిని మా ప్రభుత్వాన్ని మచ్చ చేసేటట్టు నువ్వు ప్రవర్తిస్తున్నావు ఖబర్దార్ నరసిం నేను ఇదే మీడియా నుంచి ప్రశ్నిస్తున్నా నీకు దమ్ము ధైర్యం ఏమన్నా ఉంటే మాది ఏమున్న ఎవిడెన్స్ తోటి ఇదే గాంధీ చౌక్ వస్తావా అంబేద్కర్ చౌక్ వస్తావా ఇదే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి వస్తావా ఓవైపు మీడియా ఉంటుంది ఓవైపు మేము ఉంటాం ప్రతిపక్షంగా మీరు రండి ఏం ఆధారాలు అసలు వచ్చి నువ్వు నిరూపణ చేయూరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడడానికి ఎన్ని ఎన్ని గుండెలు మీకు ఏం మాట్లాడతారు మా ఎమ్మెల్యే మా పిఎల్ పైసలు తీసుకున్నారా నిరూపణ చేస్తావా ఎప్పుడు రిక్రూట్మెంట్ అయింది అక్కడ శాండ్రేద్దరు ఎవరు ఐఎమ్ అయింది అప్పుడు ఎమ్మెల్యే ఎవరు ఉన్నారు ఎవరు పైసలు ఇచ్చిర్రు న్యాయ విచారణ జరిపియరు ప్రభుత్వ పరంగా మొత్తం విచారణ జరిపియర్రు దోషులు ఎవరు ఎంత వాడైనా సరే మాకు పార్టీతో సంబంధం లేదు ఎవడైనా సరే ఈ పార్టీ ఆ అని కాదు తప్పు చేస్తే ఎవరైనా శిక్షించే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది న్యాయపరంగా ఉంది కానీ ఇటువంటి పరుగు నష్టం చేసేటటువంటి వల్గర్ లాంగ్వేజ్ని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంటే మేము లేదు న్యాయపరంగా ఖచ్చితంగా పరుగు నష్టం దావా వేస్తాం ఇక ముందు ఇటువంటి మాటలు మాట్లాడలకు నీ విజ్ఞత వదిలేస్తున్నాం చాలా ఆలోచించి మాట్లాడాలా అటు ప్రతి ఎమ్మెల్యే గారి పైన మా నాయకుల పైన బురద చేస్తున్నటువంటి ఈ దమ్మి ఎంపీ బేషరత్తుగా అంబేద్కర్ చౌరస్తాను క్షమాపణ చెప్పాలి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ వేదిక నుండి మీడియా ద్వారా నేను అడుగుతున్నా నీ ప్రూఫ్ తీసుకుని నీకు దమ్ముంటే ఇరవై నాలుగు గంటల మా మీడియా తీసుకుని మేము వస్తాం ప్రతిపక్ష నిరూపణ చేయండి